ఆర్టీసీ డిపార్ట్మెంట్ గురించి జాబ్ సమస్య.
ఎందుకన్నా జాబ్ సమస్య ఎందుకు? మీరు ఎగ్జామ్ రాసారా?
ఎగ్జామ్ కాదు, మా డాడీ జాబు నాకు రావాలి. మా డాడీ రెండు వేల ఆరులో చనిపోయాడు, కానీ ఇప్పటి వరకు వారసత్వ జాబు నా registration number twenty two twenty two registration number అయినా కానీ జాబ్ ఇవ్వలేదని నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టుకి వెళ్ళి ఆర్డరు నేను కేసు సుధా గెలవడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. కేసు గెలిచిన తర్వాత సుధా నాకు జాబ్ ఇవ్వలేదు. ప్లస్ మా మా డాడీ నాకు వారసత్వంగా జాబు, నాకన్నా ఎన్నుకున్న వాళ్ళకు జాబ్ వచ్చింది కానీ నాకు మాత్రం రాలేదు. నాకు ఫిజికల్ హ్యాండిక్యాప్ అని జాబ్ ఇవ్వట్లేదు. వేరే డ్రైవరు, కండక్టరు, శ్రామికు, పోలీస్ డిపార్ట్మెంటు, అలాంటి సెక్యూరిటీ గార్డు, అలాంటి జాబ్స్ మాత్రమే ఇస్తూ ఉంటున్నారు. అలాంటి జాబ్ లేదు నాకు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, నాకు జూనియర్ అసిస్టెంట్ కల్పించండి, నేను మా డాడీ జాబు నేను అడుగుతున్నాను, మాకు కొంచెం కల్పించండి అని మేము డిపార్ట్మెంట్ను వెనుకున్నాం. వెనుకున్నా కానీ వాళ్ళు ఎలాంటిది జాబ్ ఇవ్వలేదు. నాకు కోర్టు ఆర్డర్ సుధా, నేను కోర్టులో గెలిచిన సుధా డిపార్ట్మెంట్ ఇవ్వలేదని ఎలా రేవంత్ రెడ్డి
ఆర్టీసీ డిపో ఆర్టీసీ దాంట్లో కాకుండా జూనియర్ అసిస్టెంట్ అంటున్నారు, వేరే విభాగంలో ఇవ్వమంటారా?
ఏ విభాగమైనా ఇచ్చినా నేను చేయగలుగుతాను.
ఆర్టీసీ దాంట్లో అద్దా?
లేవు ఆర్టీసీ దాంట్లో లేవు అంటున్నారు వాళ్ళు, వాళ్ళు లేవు అంటున్నారు కాబట్టి వేరే డిపార్ట్మెంట్ నాకు ఇచ్చినా కానీ నేను చేయగలుగుతాను. నా డిగ్రీ వరకు క్వాలిఫికేషన్ ఉంది.
ఆర్టీసీలో బస్సులు చెప్పేది ఉంటుంది కదా, అది అది అడిగారా మీరు?
అన్నాను సార్, అది సుధా అడిగాము, అది అడిగాము, కంట్రోల్ విభాగం అడిగాము, ఆర్సీ రికార్డ్ రేజర్ అడిగాము, రికార్డు రికార్డ్ క్లర్క్ అడిగాము.
విభాగంలో ఉండేది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
అందుకే ఇప్పుడు నిర్లక్ష్యంగా చేస్తున్నారని నేను ఇవాళ సీఎం గారితో నా గోడు విన్నపించుకున్నామని ఇవాళ వచ్చాను. వచ్చాను కానీ టైం అయిపోయింది అని బయటికి గెంటేశారు. ఒక వికలాంగుడని చూడకుండా సుధా పోలీసు వాళ్ళు బయటికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఎలాంటి అవసరం లేదు మీతోని, టైం అయిపోయింది. ఒక పదిహేను నిమిషాలు పన్నెండు గంటలు రెండు గంటలు పెట్టారు, ఒకటి వరకు పెట్టిన పెట్టలేదు, పన్నెండు గంటలకే క్లోజ్ చేశారు.
అంటే మీ ఇప్పుడు ములుగు నుంచి రావడం చాలా లేట్ లోపు వచ్చేలోపు టైం అయిపోయింది వెళ్ళిపోండి అని అంటున్నారు పోలీసు వారు.
రావడానికి చాలా లేట్ అవుతుంది, టైం అయిపోయింది. అవును, పోలీసు వారు మాకు కొంచెం
గత ప్రభుత్వము మీకు జాబ్ రాకుండా చేసిందా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న సీతక్క చేసిందా?
లేదు, గత ప్రభుత్వాలు జాబ్ ఇవ్వలేదని ఈ ప్రభుత్వాన్ని ఓకే చేసుకున్నాము. కానీ ఇప్పుడు సుధా ఈ ప్రభుత్వం సుధా అదే అదే వైఖరిని అవలంబిస్తుంది,
అంటే ఈ ప్రభుత్వం కూడా ఇస్తా అంటుంది కానీ ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు. ఇప్పటి వరకు అదే ఈ సుధా ఇలానే చేస్తుంది. ఇప్పుడు మేము కోర్టులో సుధా కేసు గెలిచిన సుధా ఆ కేసు గెలిచిన హైకోర్టు దానికి సుధా వాల్యూ లేకుండా అయిపోయింది.
ఇప్పుడు ప్ర- హైకోర్టు జాబ్ ఇవ్వమని చెప్పింది, కానీ వాళ్ళు ఉండే మీద ఉండే అధికారులు ఇవ్వడం లేదంటారు.
చెప్పింది. మీద ఉండే అధికారులు ఇవ్వడం లేదు.
మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ములుగు నియోజకవర్గంలో సీతక్క గారే ఎమ్మెల్యే అయ్యారు, మళ్ళీ మినిస్టర్ కూడా అయ్యారు.
అవును అవును,
మరి ఆమెకి ఏమైనా మీరు కాంటాక్ట్ అయ్యారా? ఇలా జాబు నాకు హైకోర్టు నుంచి ఇవ్వాలని వచ్చింది వారసత్వంగా నేను
ఇవాళ కాంటాక్ట్ అయిదామనే ఈడికొచ్చానండి. ఇవాళ కాంటాక్ట్ అయ్యి ఇద్దామనే ఉద్దేశంలో ఈడికొచ్చాను, కానీ ఇప్పుడు వరకు ఇవ్వలేదు. ఇది కాంటాక్ట్ కాదని సీతక్కతోని సీఎం గారికి ఓకే చేయించామని వచ్చాము, కానీ టైం అయిపోయింది.
సీతక్క నుంచి ఇప్పుడు ఓకే అయిపోయింది.
చేయలేదు ఇంకా సీతక్క గారు. ఇక్కడ వచ్చాము, అందుకని అన్నీ కలిసి సార్కి ఇచ్చేస్తే సీతక్క గారు చెప్పుతారు కదా తర్వాత అనే ఉద్దేశం.
ఇప్పుడు వెళ్ళలేరు మీరు ప్రజా దర్బార్లోకి, లోపలికి వెళ్ళలేరు.
లోపలికి వెళ్ళలేదు, ప్రజా దర్బార్ లోపలికి లోపలికి రానియట్లేదు.
ఇప్పుడు రెండు గంటలు సరిపోతారు. ఇంకా ఇంకా కొన్ని ఎక్కువ గంటలు బాగుంటుంది, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి.
ఇంకా ఎక్కువ గంటలు పెట్టుకెట్టాలి. దూర ప్రాంతం, అవును, దూర ప్రాంతాల నుంచి వస్తున్నాం కాబట్టి కొంత సమయం గడువు పెరగాలి. రెండు వందల కిలోమీటర్ల నుంచి వస్తే ఏ టైం వరకు చేరుతామండి మేము? సిటీ ట్రాఫిక్, దానివల్ల ప్రాబ్లం అయిపోయి ఇక్కడ వచ్చిన వెంటనే ఆ టైం సుధా సరైన విధానం సుధా లేదు. ఇక్కడ పన్నెండు గంటలకే ఆపారు. నేను పన్నెండు ఇరవై వరకు వచ్చాను.
ఇంకా కొన్ని గంటలు పొడిగిస్తే బాగుంది అంటున్నా.
ఇంకా కొన్ని గంటలు పొడిగించాలి ప్రజా దర్బార్ అంటే ప్రజలు.
వారం రెండు రోజులు పెట్టారు, ఇంకా కొన్ని రోజులు పెడితే బాగుంటుందా?
ఇంకో కొన్ని రోజులు పెట్టండి, ఇంకో ఇంకో రెండు మూడు రోజులు రెండు రోజులు మూడు రోజులు పెట్టాలి.
రెండు రోజులు పెడితే బాగుంటుందా? ఇంకా మూడు నాలుగు రోజులు పెడితే బాగుంటుందా?
ఎందుకంటే ఆ వారానికి మూడు రోజులు పెడితే ప్రజల సమస్యలన్నీ పది సంవత్సరాల నుంచి వాళ్ళు అంత పరిస్థితులు మంచిగా లేవు కాబట్టి ఇప్పుడు అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని ఆలోచిస్తున్నాం.
వారానికి మూడు రోజులు పెడితే ప్రభుత్వం జాబ్ ఇస్తుంది అని అనుకుంటున్నారా మీరు?
జాబ్ ఇవ్వాలి అనుకుంటున్నాం, అందుకనే ఎన్నుకున్నాం ఈ ప్రభుత్వాన్ని, అందుకనే ఎన్నుకున్నాం కాబట్టి మాకు జాబ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.